భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో భారీగా గంజాయి పట్టుబడింది. ముత్యాలంపాడు క్రాస్ రోడ్ సమీపంలో పోలీసులు వాహన తనిఖీలు నిర్వహించారు. ఇందులో భాగంగా ఓ వ్యాన్ను తనిఖీలు చేస్తుండగా సుమారు ఆరు వందల తొంభై ఎనిమిది కిలోల గంజాయి లభ్యమైంది. దీని విలువ సుమారు మూడు కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయలుంటుందని సీఐ సురేష్ తెలిపారు. ఈ వ్యవహారంలో ఆరుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు సీఐ చెప్పారు. ఐచర్ వ్యాను, కారు, ఐదు మొబైల్ ఫోన్లను పోలీసులు సీజ్ చేశారు. గంజాయి తరలిస్తోన్న నిందితులను చాకచక్యంగా పట్టుకున్న పోలీస్ అధికారులను ఎస్పీ రోహిత్ రాజు ప్రత్యేకంగా అభినందించారు.
ముత్యాలంపాడు స్టేజ్కి సమీపంలో ఉన్న చర్చ్ ఏదైతే చర్చ్ ఏరియా దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఆ అనుమానిత ఏదైతే కారు ఎస్కార్ట్ చేస్తున్నటువంటి కారు మరియు ఐచర్ వాహనాన్ని ఆపి దాంట్లో ఉన్నటువంటి ముగ్గురు, కారులో ఉన్నటువంటి ముగ్గురు ప్లస్ ఐచర్ వ్యాన్లో ఉన్నటువంటి ముగ్గురు, మొత్తం ఆరుగురిని విచారించగా దాంట్లో నిషేధిత గంజాయిని వైరామవరం మండలం బచ్చలూరు గ్రామం సమీపం నుంచి తీసుకొని వస్తున్నారని వాళ్ళు అంగీకరించడం జరిగింది. దాని దాని ప్రకారం దాంట్లో ఉన్నటువంటి నిషేధిత గంజాయిని పంచుల సమక్షంలో మరియు క్లూస్ టీమ్.